ఈరోజు మనం మహాభారతంలో పాండవుల యొక్క నిజాయితీకి పరీక్ష అనే కథను మనం తెలుసుకుందాము. పాండవులందరూ వనవాస సమయంలో అడవుల్లో అయితే కూర్చొని ఉంటారు. అందరూ కలిసి కూర్చొని ఉన్నప్పుడు ఆ దారిలో ఒక మహర్షి అయితే వస్తాడు. వచ్చిన వెంటనే అతన్ని చూసి కూర్చున్నటువంటి పాండవులందరూ లేచి ఆయనకి నమస్కరిస్తారు. ఆయన ఎలా ఉంటాడంటే కళ్ళల్లో గొప్ప తేజస్సు, పొడవాటి గడ్డం, చూడటానికి గంభీరంగా, అలాగే ప్రకాశవంతమైనటువంటి దైవ రూపంతో అయితే ఆ ఋషి అయితే ఉంటాడు. ఆయన పాండవులకి ఒక మాట అయితే చెప్తాడు. అది ఏంటంటే, మీరంటే భూమాతకి ఎంత ఇష్టమో మీకు తెలుసా అని అడుగుతాడు ఆ ఋషి. ఇంతకీ మీరెవరు స్వామి అని పాండవులు అడుగుతారు. అందుకు ఆయన, నా పేరు లోమశుడు మహర్షి అని చెబుతాడు. సరే స్వామి, వచ్చారు, భూమాతకి ఎంత ఇష్టమో అనేది మాకు ఎలా తెలుస్తుంది అని ఆశ్చర్యంగా ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటారు. ఎందుకంటే ఆయన అడిగిన ప్రశ్న అలాంటిది అనమాట. ఇప్పుడు నేను మీ యొక్క నిజాయితీకైతే పరీక్ష పెడతాను అని చెబుతాడు ఆ ముని. అది ఎలా అంటే, ఐదుగురు పాండవులను కలిసి వేరువేరుగా ఒక్కొక్కరిని ఒక్కొక్క చెట్టు దగ్గర అయితే కూర్చోమంటాడు. నేను మిమ్మల్ని కొన్ని ప్రశ్నలు అయితే అడుగుతాను. మీరు చెప్పే సమాధానాన్ని బట్టి మీరు కూర్చున్నటువంటి చెట్టు ఏదైతే ఉందో అది రంగు మారుతూ వస్తుంది. నిజాయితీగా చెబితే ఒక రంగు మారుతుంది, అబద్ధం చెప్తే మరో రంగు మారుతుంది అని చెబుతాడు ఆ ముని. అంటే నిజాలు చెబితే నిజాయితీగా పచ్చ రంగులో మారుతుంది, అలాగే అబద్ధాలు చెప్తే చెట్టు ఎండిపోతుంది అని ఉదాహరణకు చెప్తాడు ఆ ముని. అలాగే మొదటిసారిగా భీముడి దగ్గరకైతే వెళతాడు. వెళ్ళి, భీమా, నీవు ఎప్పుడు కోప్పడలేదా అని అడుగుతాడు. భీముడు వెంటనే లేచి, నాకు చాలా కోపం ఎక్కువ, నేను చాలా కోప్పడ్డాను అని గర్వంగా నిజాయితీగా చెప్తాడు. చెప్పిన వెంటనే ఆయన కూర్చున్నటువంటి చెట్టు అయితే మరింత పచ్చగా అయితే మారింది.
అందరూ ఆశ్చర్యపోయి పాండవులందరూ ఒకరినొకరు చూసుకుంటారు. మరుక్షణం అర్జునుడి వంతు. అర్జునుడి దగ్గరికి వెళ్ళి ఆ ముని, అర్జున, నీవిప్పుడు గర్వంగా ఉండలేదా, గర్వం చూపించలేదా అని అడుగుతాడు. అందుకు అర్జునుడు, అవును, నా శౌర్యంపై నాకు ఎక్కువ గర్వం ఉంది అని చెబుతాడు అర్జునుడు. ఆ మాటలకి ఆ చెట్టు యొక్క ఆకులు పచ్చగా ఉండి మరింత కాంతివంతంగా మారుతుంది. అంటే అర్జునుడు కూడా నిజాయితీగా నిజం చెప్పాడని అర్థం. తరువాత నకులుడిని పిలిచి ఆ మహర్షి అయితే ఇలా అడుగుతాడు. ఏమనంటే, నకుల, నీ అందంపై నీకు గర్వం లేదా అని అడుగుతాడు. అందుకు నకులుడు, అవును, నా యొక్క రూపం అందంగా ఉంది, అది దేవుడి యొక్క వరం అని వినయంగా సమాధానం చెబుతాడు. అతను కూర్చున్నటువంటి చెట్టు కూడా మరింత ప్రకాశవంతంగా పచ్చగా అయితే మారింది. ప్రకృతి కూడా ఆనందంగా మారింది. అయితే నకులుడు కూడా నిజాయితీగా చెప్పాడని అర్థం. తరువాత వంతు సహదేవుడిది. సహదేవుణ్ణి ముని, సహదేవ, నీ జ్ఞానాన్ని పట్ల నీకు గర్వం లేదా అని అడుగుతాడు. అందుకు సహదేవుడు మాట్లాడుతూ, అవును, నాకు జ్ఞానం ఉంది, అది నా పెద్దల పట్ల, నా పెద్దల వలన నాకు జ్ఞానం అనేది వచ్చింది, నాకైతే గర్వం ఉంది అని ఒప్పుకుంటాడు సహదేవుడు. అప్పుడు అతను కూర్చున్నటువంటి చెట్లు పూలైతే సువాసన చాలా దూరం వరకు వెళ్ళింది. అప్పుడు ముని చిరునవ్వు చిందిస్తూ ఆనందపడ్డాడు. తరువాత వంతు యుధిష్ఠిరుడు, అంటే ధర్మరాజు వంతు. ధర్మరాజు కూర్చున్న చెట్టు దగ్గరకు వెళ్ళి ధర్మరాజును ఇలా ప్రశ్నిస్తాడు. ధర్మరాజా, నీవు ఎప్పుడు అబద్ధాలు చెప్పలేదా అని అడుగుతాడు ఆ ముని. అందుకు మునివర్య, నేను ఇంతవరకు అబద్ధాలు ఆడలేదు, అయితే నేను కూడా ఒక్కచోట మాత్రం అబద్ధం చెప్పాను అని ధర్మరాజు కూడా వినయంగా ఒప్పుకుంటాడు. అయితే ఆ చెట్టన్నీ బంగారు రంగులు మెరిసిపోతూ ఉంటుంది. అది చూసినటువంటి మునివర్యులు చాలా సంతోషపడతాడు. మీరందరూ నిజాయితీగా నిజాలు చెప్పారు, అబద్ధాలు ఏ ఒక్కరూ చెప్పలేదు అని వారందరినీ ఆ మునివర్యులు ఆశీర్వదిస్తాడు. ఆ సమయంలో పాండవుల హృదయాల్లో అయితే ఆనందం నెలకొల్పింది.
భీముడు గర్వంతో గట్టిగా ధర్మరాజును చూసి, అన్నయ్య, నీవే నిజాయితీకి ప్రతీక అని చెబుతాడు భీముడు. అర్జునుడు నిజాయితీగా తల వంచాడు. నకులుడు, సహదేవుడు చేతులు జోడించి నిల్చుని ఉన్నారు. అక్కడ వాతావరణం ఒక ఆలయంలా ప్రశాంతంగా అయితే మారిపోయింది. లోమశుడు చిరునవ్వుతో ఇలా అన్నాడు, నిజాలు నిజాయితీగా చెప్పినప్పుడు ప్రకృతి కూడా స్పందిస్తుంది అని చెప్పాడు. మీ యొక్క లోపాలను దాచుకోకుండా నిజాన్ని నిర్భయంగా చెప్పారు. అది మీ యొక్క నిజమైన ధర్మం అని చెబుతాడు ఆ మహర్షి. పాండవులు ఆ క్షణాన్నైతే చాలా రోజులైతే గుర్తించుకున్నారు. భూమాత కూడా వారి నిజాయితీని చూసి ఆనందంతో ప్రకంపనలతో ప్రతిస్పందించింది. అలాగే ముని మాట్లాడుతూ, మీ యొక్క నిజాయితీ వలనే మీరు భవిష్యత్తులో విజయాన్ని సాధిస్తారు అని ఆశీర్వదిస్తాడు ఆ మహర్షి. అప్పుడు పాండవుల యొక్క ముఖాల్లో ఒక కొత్త నమ్మకం అయితే మొదలైంది. ధర్మరాజు మాట్లాడుతూ, నిజం అనేది మనల్ని ఎప్పుడూ కాపాడుతుంది అని అందరితో అంటాడు. అలాగే భీముడు మాట్లాడుతూ, ధైర్యం ధర్మంతో కలిస్తేనే శక్తిగా మారుతుంది అని అంటాడు. అర్జునుడు మాట్లాడుతూ, జ్ఞానం నిజాయితీ లేకపోతే నిష్ఫలితమే అని అంటాడు. అలాగే నకులుడు మాట్లాడుతూ, అందం వినయం లేకుంటే దానికి అర్థం లేదని చెబుతాడు. సహదేవుడు మాట్లాడుతూ, జ్ఞానానికి నిజాన్ని దాచకూడదు అని చెబుతాడు. ఆ మాటలకి వాతావరణం మరింత పవిత్రంగా మారిపోతుంది. మహర్షి అయితే వారిని ఆశీర్వదిస్తూ, మీరు నిజాయితీకి ఆరాధ్యులు అని అంటాడు. అందరూ గంభీరంగా ఆయనకి నమస్కరిస్తారు. తరువాత ఆ మహర్షి అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతాడు. ఆ మహర్షి వెళ్ళిన వెంటనే అక్కడ ఉన్నటువంటి చెట్లు ఎంత ప్రకాశవంతంగా ఉందో అది తగ్గుతూ వచ్చింది. అయితే ఆ జ్ఞానం అనేది ఎప్పటికీ మిగిలిపోయింది. పాండవులు ఆ అనుభవం గురించి ఆ రోజు రాత్రంతా మాట్లాడుకుంటూనే ఉన్నారు. ధర్మరాజు మాత్రం నిశ్శబ్దంగా ధ్యానంలోనే కూర్చుని ఉన్నాడు. ఆయన ముఖంలో శాంతి, కళ్ళల్లో కాంతి అయితే కనిపిస్తూ ఉంది. నిజం చెప్పినటువంటి హృదయం ఎప్పటికీ బలంగానే ఉంటుంది అని మాట్లాడుకుంటారు.
భవిష్యత్తులో కురుక్షేత్ర యుద్ధంలో విజయం సాధించడానికి ఇది ఒక మూలాధారమైంది. కథ ఇక్కడికి ముగుస్తుంది. నిజం అంటే ధర్మం, ధర్మమే మహాభారతం యొక్క ఆత్మ. ఈ కథ మీకు నచ్చినట్లయితే దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి వీడియో ఒక లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you for watching. Thank you.